సప్లైకి అనుమతులు ఇచ్చారనేది ఒక వ్యవహారం నడిచింది. ఈ విధంగా చూసుకుంటే ఇంకా చాలా డెప్త్ దీంట్లోకి వెళ్తే అసలు చంద్రబాబు నాయుడు గారు ఆనాటి మద్యం విధానం కానీ ఈనాటి మద్యం విధానం కానీ ఇది పూర్తిగా అవినీతికి చోటిచ్చే మద్యం విధానమే. లేకపోతే మీరు చూడండి, బెల్ట్ షాపులు, కల్తీ మద్యం, పర్మిట్ రూములు, వాడ వాడలా వీధి వీధిలో వాళ్ళ మద్యం ఏర్లై పారుతుంది. ఆ రోజు కూడా పూర్తిగా దీన్ని ప్రోత్సహించే విధానంలో ఆనాటి గవర్నమెంట్ వెళ్ళిందనేది మన క్లియర్ కట్గా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే సేల్స్ కానీ ఇతరత్ర అన్నీ చూసుకుంటే ఇవన్నీ ప్రజలకి దృష్టి మళ్లించే విధంగా ఇవి జరుగుతున్నప్పుడు ఏదో ఒక విషయాన్ని బయటికి తీసుకొస్తారు. బయట తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు. ఆ డైవర్షన్ పాలిటిక్స్ని ఆధారంగా చేసుకుని అసలు విషయాన్ని పక్కదారి పట్టించి తమకు కావాల్సిన విధంగా కథలు కేసులు నడుపుకుంటూ ఉంటారు. ఇది చంద్రబాబు నాయుడు గారి టెక్నిక్ ఇది. ఎందుకంటే ఆయనకి అనుకూలమైన మీడియా